Radhika Sarath Kumar అంటే అప్పట్లో చిరంజీవికి హిట్ పెయిర్గా యాక్ట్ చేసిన హీరోయిన్లలో ఒకరు. చిరంజీవి రాధా, చిరంజీవి రాధిక అంటే మంచి జోడీగా చెప్పుకునేవాళ్ళు. అంతగా రాధిక చిరంజీవితో కలిసి స్టెప్పులేసి ప్రేక్షకుల గుండెలను అదరగొట్టారు. సినిమాల నుంచి తప్పుకున్నాక రాధిక బుల్లితెరకు దగ్గరవుతూ వచ్చారు. 1998లో మురిపిరవి అనే తమిళ ధారావాహికలో కావేరి అనే పాత్ర వేశారు. తర్వాత ఇది కథ కాదు అనే తెలుగు సీరియళ్లలోనూ నటించారు. ఆ తర్వాత వచ్చిందే చిత్తి. ఇదే తెలుగులో పిన్నీగా వచ్చింది. చిత్తి సీరియల్ ద్వారా రాధిక మోస్ట్ పాపులర్ టీవీ యాక్ట్రెస్గా మారిపోయారు. రాడాన్ మీడియా వర్క్స్ పేరిట తన సొంత నిర్మాణ సంస్థలో సన్ టీవీలో వచ్చిన ఈ తమిళ సీరియల్ 467 ఎపిసోడ్లు టెలికాస్ట్ అయింది. సూర్య కార్తీక్ల తండ్రి శివకుమార్ సైతం నటించిన ఈ సీరియల్ ఎంత పెద్ద హిట్ అంటే శ్రీలంకలోని తమిళ టీవీ శక్తి టీవీలో ప్రసారమై బంపర్ హిట్ కొట్టింది. తర్వాత యూకే తమిళ ఛానల్ దీపంలోనూ టెలికాస్ట్ అయింది. అక్కడి నుంచి రాడాన్ రాధికగా ఈమె పేరు స్థిరపడిపోయింది. తెలుగు, తమిళ్, మలయాళ, హిందీ, కన్నడ అంటూ దాదాపు 300 చిత్రాలు చేయగా రాణి పేరు ప్రతిష్టలు చిత్తి ద్వారా సొంతం చేసుకుంది రాధిక. ఇక వరుస సీరియళ్లలో యాక్ట్ చేయడం స్టార్ట్ చేసింది. అమ్మాయి కాపురం, సెల్వి, అరసి, చెల్లమే, పురియామల్, పిరందోం, వాణిరాణి, చంద్రకుమారి ఇలా వరుస పెట్టున సీరియల్ చేస్తూ వచ్చింది. 1998లో మొదలైన రాధిక బుల్లితెర ప్రస్థానం అలా కొనసాగుతూనే వచ్చింది. ఇప్పుడు రాధిక బుల్లితెర మీద నటించిన గంటలెన్నో తెలుసా? అక్షరాల 3430 గంటలు. ఇది ఎన్ని ఎపిసోడ్లతో సమానమో తెలుసా? అక్షరాల 6850 ఎపిసోడ్లు. ఇంత మొత్తం ఎపిసోడ్స్ లో నటించిన భారతీయ టీవీ నటే లేదంటే అతిశయోక్తి కాదు. సీరియల్లే కదా, అదో సాగతీత ప్రహసనంగా కొట్టిపారేసిన వాళ్ళను మనమేం చేయలేం. కానీ నటి రాధిక మాత్రం ఇంత పెద్ద రికార్డును సొంతం చేసుకుని మంచి ఊపు మీద ఉన్నారు. రాధిక సినిమా బ్యాక్గ్రౌండ్ కూడా చాలా పెద్దదే. ఈమె ఎంఆర్ రాధ అనే తమిళనాట ప్రసిద్ధ విలన్ గా పేరున్న నటుడి కుమార్తె. ఈమెతో పాటు పుట్టిన రాధా రవి కూడా నటుడే. తర్వాత నిరోష కూడా ఈమెకు సోదరే. దానికి తోడు శరత్ కుమార్ ఈమె ప్రస్తుత భర్త. శరత్ కుమార్ ఎంత పెద్ద నటుడో అందరికీ తెలిసిందే. ఇటీవల నా పేరు సూర్య అనే తెలుగు సినిమాలోనూ యాక్ట్ చేశాడు శరత్ కుమార్. ఇలా వెండితెరపై ప్రముఖ విలన్ కూతురు, స్టార్ హీరో భార్య, తనకు తానే స్టార్ హీరోయిన్ మాత్రమే కాదు, బుల్లితెరపైన రాధిక మోస్ట్ పాపులర్. ఇప్పుడు ఈ కొత్త రికార్డు కూడా తోడు కావడంతో రాధిక రెట్టించిన ఉత్సాహంతో టీవీ సీరియళ్లు చేయడానికి ట్రై చేస్తున్నారు. కొంత గ్యాప్ తీసుకుని తిరిగి టీవీ సీరియళ్లలో రీ ఎంట్రీ ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నారట. All the best Radhika. మీరు మరిన్ని సీరియళ్లలో నటించి సరికొత్త రికార్డులు సృష్టించాలని కోరుకుంటున్నారు మీ అభిమానులు.